మన పద్ధతులు మనం పాటించాలి. ఇది తెలుసుకోండి. ఈ సూక్ష్మములు తెలియక వాళ్ళు ఆ పద్ధతిలో ఉంటే వాళ్ళు మతం మారిపోతారని చెప్పి ఈ పద్ధతులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సామాన్యంగా భగవద్భక్తి కలిగిన వారిని అర్చకులు చేసేయాలి, పూజారులు చేసేయాలని ఉద్యమించే వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. ఎందుకంటే archaka వృత్తి, పూజారి వృత్తి అనేది ఒక వర్గం చేస్తున్నారు పద్ధతిగా నేర్చుకుని. హిందూ మతంలో అందరూ అర్చకులు గారు కదా. ఆలయాలకు వెళ్ళే రాజులు, ఆలయాలకు వెళ్ళే పెద్ద మూతుబరులు, పెద్ద వర్ణాల వారుగా చెప్తున్న వాళ్ళందరూ అర్చకులు అయ్యారా? అయినా హిందువులుగానే ఉన్నారు కదా. కనుక హిందుత్వం పొందాలంటే అర్చకత్వం అక్కర్లేదు, భగవంతుడి భక్తి నేర్పాలి, భగవతత్వం నేర్పాలి. ఎందుకంటే హిందూ ధర్మంలో ఉన్న సాధకులు అందరూ యోగులు కావాలనుకుంటారు, జ్ఞానులు కావాలనుకుంటారు, సిద్ధులు కావాలనుకుంటారు, కానీ అర్చకులు కావాలని ఎవరు అనుకోరు కదా. తెలుసుకోండి. ఆ మాటకు వస్తే అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళందరూ అర్చకులు అయ్యారా? అర్చకుడు చేసే పని ఆవరణలో పుట్టిన ఇతరులు కూడా చేయరు లోపలికి వెళ్ళి, వాళ్ళ నియమాలు వాళ్ళవే. కనుక ఇవేవి అర్థం చేసుకోకుండా ఏవో రెవల్యూషన్స్ తీసుకొస్తామని చెప్పి సనాతన ధర్మాన్ని క్షోభ పెడితే దీని అసలు స్వరూపం పోతుంది. పెద్దల దగ్గర మఠం వేసుకుని ఎలా చేయాలో నేర్చుకోవాలండి. వాళ్ళకి భక్తి నేర్పాలి, భగవత్ స్తోత్రములు నేర్పాలి, చక్కటి జీవన విధానం నేర్పాలి. వారి పద్ధతులు చెడిపోకుండా వారిని కాపాడాలి. ఇది తెలుసుకోవాల్సింది, అది గమనించవలసిన విషయములు. అందుకే ఎవరి పద్ధతులు వారివే. పాము పద్ధతి పాముదే, ఏనుగు పద్ధతి ఏనుగుదే. ఆమెకు పువ్వులు కొమ్మలు వేస్తే ఆమె పూజ, రత్నాలు వేస్తే ఈమె పూజ. ఈమె రత్నాలు ఆమెకు రాళ్ళు, ఆమె పువ్వులు పత్రాలు ఈమెకు ముళ్ళు. వాళ్ళ పద్ధతి ఒకరికొకరు పడదు, కానీ ఇద్దరు శివుడికి పడ్డారు. ఇది ఆలోచించుకో.